నమస్తే. భారత్లో భూటాన్ విలీనమయ్యే సమయం ఆసన్నమైందని అనిపిస్తుంది. ఎందుకంటే అసలు ఎప్పుడో ఇది విలీనం కావాల్సి ఉండేనేమో. మన తొలి ప్రధాని నెహ్రూ తప్పిదాల వల్ల మన ప్రాంతాలను భారత్లో విలీనం కాకుండా నిర్లక్ష్యం, అది చైనా ఆక్రమించిన టిబెట్ ప్రాంతమే కానివ్వండి, ఆ తర్వాత అంటే 1975లో అక్కడ రాజుపై వచ్చిన వ్యతిరేకత వల్ల అప్పుడు భారత ప్రభుత్వం ఆ అనుకూలతను వర్కౌట్ చేసి సిక్కింని 75లో భారత్లో కలిపింది. ఎందుకంటే అది 1950లోనే జరగాల్సిన ప్రక్రియలు ఇవన్నీ కూడా. సిక్కిం కానీ, భూటాన్ కానీ, ఇటువైపు చైనా ఆక్రమించిన టిబెట్ విషయంలో కానీ నెహ్రూ సాహసోపేతంగా నిర్ణయాలు తీసుకోకుండా ఏదో మోస విధానాలతోటి నేను శాంతి కపోతాన్ని అని చెప్పి ఏదో భ్రమలలో ఉండడం వల్ల భవిష్యత్ తరాల గురించి ఆలోచన చేయకుండా భవిష్యత్తు ప్రమాదాలను చైనాను ఒక తప్పుడు అంచనా వేయడం ద్వారా నెహ్రూ తప్పిదాలతో ఈరోజు భారతం కష్టాల్లో ఉన్నది. అటువంటి భూటాన్ ఈరోజు భారత్లో విలీనం కావడానికి సన్నద్ధత అవుతున్నట్టు తెలుస్తున్నది. గత 2 నెలల్లో సుమారు 12, 10, 13 సార్లు భూటాన్ ప్రధాని భారత్కు పర్యటనకు తరచూ రావడం, ప్రధానిని కలవడం, ఢిల్లీలో ముఖ్యులను కలవడం. భూటాన్లో ఇప్పుడున్న రాజుపై ఎటువంటి వ్యతిరేకత లేదు. కానీ ఆయనకు భారత్తో చాలా సత్సంబంధాలు ఉన్నాయి. ఇప్పటికే మనం భూటాన్ ఆర్మీని మనమే సంరక్షిస్తుంటాం. మన సైన్యం కూడా అక్కడ కొంత ఉంటుంది. కాబట్టి రాబోయే రోజుల్లో భూటాన్ కనుక భారత్లో విలీనం అయితే అది భూటాన్కి లాభం, భారత్కి లాభం. ఎందుకంటే అటువైపు చైనా సరిహద్దు కలిగి ఉంది భూటాన్. చైనాను నమ్మడానికి ఉండదు. చైనా ఏ రోజైనా ఏదైనా చేయొచ్చు. అది భూటాన్కి కూడా తెలుసు. భూటాన్ ప్రజలు కూడా తాము చైనా కంటే భారత్తోనే సంతోషంగా ఉంటామని భావిస్తున్నారు. ఎందుకంటే భూటాన్లో బౌద్ధ మతం 98% ఉన్నది. బౌద్ధ మతం మరియు హిందూ సంస్కృతి భూటాన్ ప్రజలు ఫాలో అవుతారు కాబట్టి భూటాన్ ప్రజలు సహజంగానే భారత్ పట్ల ఆసక్తితో ఉన్నారు. మరి రాబోయే రోజుల్లో భూటాన్ కనుక మనకు విలీనమై ఒక రాష్ట్రంగా మనలో విలీనమైతే భారత్కి టూరిజం విషయంలో చాలా లాభం జరుగుతుంది. ఎందుకంటే ప్రకృతి అందాలతో అలరాడి ప్రశాంతంగా ఉండే భూటాన్ పెద్ద ఎత్తున భారత్కి టూరిజం నుంచి ఆదాయం సమకూరే ఒక ప్రాంతంగా పేరొందుతుంది. మరి రాబోయే రోజుల్లో భూటాన్ నిజంగానే భారత్లో విలీనం అవుతుందా? వేచి చూద్దాం. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.